హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel D boutique అండి. నేను మీ దేవిక రఘునాథ్. అండ్ మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, వీడియో అనేది చూసిన వాళ్ళు ఎవరైనా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీకు ఒకవేళ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోలో వచ్చేసి మొత్తం కూడా మీకు అందరికీ ఉపయోగపడే ఇవే ఉంటాయండి. వీడియోస్లో కూడా అమ్మాయిలకు ప్రతి ఒక్కరికి కూడా నా వీడియోస్ అనేది బాగా బాగా చాలా బాగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసేదే మీకు చెప్తున్నాను కాబట్టి 100% అమ్మాయిలకి రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి, ఈరోజు లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి కన్సీలర్ గురించి. కన్సీలర్ అనేది ఎందుకు యూజ్ చేస్తారు, దానివల్ల మనకి స్కిన్ అనేది అంటే మేకప్లో ఎలా కనిపిస్తుంది ఇది వాడటం వల్ల అనేది నేను ఈరోజు వీడియోలో అనేది చెప్తాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఆ వీడియో అనేది అర్థమవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి కన్సీలర్ అండి, మీకు కనిపిస్తుందా? కన్సీలర్ అనమాట. ఇది ఏమంటారు, మనకి పేస్ట్ టైప్లో ఇలా కాకుండా నేను వచ్చేసి స్టిక్ టైప్లో తీసుకున్నాను అనమాట. స్టిక్ టైప్లో తీసుకుంటే ఏంటంటే మనకి ఎంత మేకప్ అనేది ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళైనా కూడా చాలా ఈజీగా అనేది కనిపిస్తుంది. అంటే మనకి అది పెచ్చులు పెచ్చుల్లాగా అనేది కనిపించదు అనమాట, చాలా నీట్గా అనేది ఉంటుంది. ఎందుకనేది నేను చేతి మీద వేసుకొని చూపిస్తాను మీకు. మనకి పేస్ట్ టైప్లో ఇట్లా మనకి ఉందనుకోండి, అది ఉన్నప్పుడు ఏంటంటే మనకి వేసుకోవడం రాక అక్కడక్కడ కొంచెం తెలిసి తెలియనట్టు నీట్గా అనేది కలవక మనకి మొత్తం కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మేకప్ వేసుకున్న వాళ్ళు కూడా ఈజీగా అనేది వేసుకోవచ్చు. అది ఎందుకు వేసుకోవాలి, వేసుకోవడం వల్ల మనకి మేకప్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది కూడా నేను చెప్తూ ఉంటాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఫౌండేషన్ అనేది మనకు అప్లై చేసుకున్న తర్వాత ఈ కన్సీలర్ అనేది యూజ్ చేస్తారండి. ఎందుకు యూజ్ చేస్తారంటే మనకి ఫౌండేషన్ అనేది అప్లై చేసినా కూడా ఈ సర్కిల్స్లో కానీ ఇలాగా కూడా ఇదంతా మొత్తం కూడా మనకి బ్లాక్ కలర్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే పింపుల్స్ కూడా కొంతమందికి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ పింపుల్స్ కూడా కనిపించకుండా ఉండాలి అంటే మనకి ఈ కన్సీలర్ అనేది యూజ్ చేస్తారు. అది యూజ్ చేయడం వల్ల మనకి పింపుల్స్ అనేది కనిపించవు. అలాగే ఇంకా ఈ కళ్ళ కింద ఇక్కడ కూడా ఇది చూడండి, నేను Fair and Lovely, just Fair and Lovely రాసుకున్నాను. ఇంకా నేను వేరే ఏమి రాయనండి ఫేస్కి అనేది. మేకప్ వేయాలంటే నాకు ఎప్పుడన్నా ఒక పెద్ద ఫంక్షన్ లాగా అలా ఉంటేనే నేను మేకప్ అనేది చేస్తూ ఉంటాను. కానీ నేను కాటుక, ఐబ్రో పెన్సిల్, లిప్స్టిక్ అనేది వేసుకుంటానండి అంతే.
ఇది వచ్చేసి మీకు కళ్ళ కింద కానీ ఇదంతా కూడా ఇట్లా ఇదంతా మొత్తం కూడా మనము అప్లై చేసుకొని మంచిగా ఇట్లా అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి చేతితోటైనా చేసుకోవచ్చు అండి, మనకి అదే అవసరం లేదు, చేతితోటైనా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను వేసి చూపిస్తాను. ఇక్కడైతే మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఓకేనా. ఇది వచ్చేసి అంటే అది రాసేదానికి రాయని దానికి తేడా ఏంటనేది కూడా నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఓకే, అండ్ చూడండి, ఇది ఇలా చూసారు కదా, స్కిన్లో ఎలా కలిసిపోయిందో ఇలా కలిసిపోతుంది అనమాట. అదే మీకు మనకి పేస్ట్ టైప్లో అంటే మనకి లిక్విడ్ లాగా ఉన్నది మనం అనేది యూజ్ చేస్తే ఏంటంటే అది మీకు అంత ఐడియా ఉండదు ఫ్రెండ్స్, అంటే ఎలా వేసుకోవాలి అనేది తెలీదు. కాబట్టి ఇది అనేది మీరు స్టిక్ టైప్లో ఉన్నది తెచ్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. చూడండి ఎలా ఈవెన్గా కలిసిపోయిందో కదా, కనిపిస్తుందండి మీకు తేడా అనేది. అలాగే మీకు ఇక్కడ వేయని దగ్గర వేసిన దగ్గర చూడండి ఎంత తేడా అనేది ఉందో, అర్థమవుతుందా? వేయని దగ్గర వేసిన దగ్గర తేడా అనేది తెలుస్తుందా మీకు? 100% తెలుస్తుందండి, చూడండి అలా అన్నమాట. అలాగే మన ఫేస్లో అంటే మనకి ఫేస్లో ఏంటంటే అక్కడక్కడ మనకి ముడతల టైప్లో అలా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఫోర్ హెడ్ కానీ ఇలా కళ్ళ కింద కానీ ఇది మొత్తం కూడా మనం ఎక్కువ శాతం కొంతమంది ఇలా ఇలా అంటూ ఉంటారండి, ఇక్కడ మొత్తం అని ఇక్కడ మొత్తం కూడా ముడతలు అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ ప్లేస్లో కూడా ఇది అనేది అప్లై చేస్తే మంచిగా అనేది కనిపిస్తుంది మీకు, ముడతలు అనేది చాలా వరకు కనిపించదు. అలాగే ఇలా కనిపించకుండా ఉండడానికి ఇంకొకటి కూడా ఉంటుందండి, అది ఏంటనేది నేను మళ్ళీ వీడియోలో అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీకు అది ఎట్లా పడితే అట్లా గట్టిగా కూడా రఫ్ చేయకూడదండి. మనం చేసిన తర్వాత మంచిగా స్మూత్గా అనేది చేస్తూ ఉంటేనే మనకి అది మంచిగా అనేది పడుతుంది. గట్టిగా అనేది ఇలా ఇష్టం వచ్చినట్టు ఇలా రబ్ చేసామనుకోండి, గట్టిగా చేస్తే మనం ఫౌండేషన్ అప్లై చేసుకున్నది కూడా రిమూవ్ అయిపోయి మేకప్ వేసిన దగ్గర ఒకలాగా, రిమూవ్ అయిపోయిందా ఇంకొకలాగా ఫొటోస్లో కూడా మంచిగా నీట్గా అనేది రాదనమాట. మీరు ఒకవేళ పిక్ తీసుకున్నా కూడా ఇది అనేది మీకు క్లారిటీగా అంటే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఉంటేనే ఈ వీడియో అంటే మీకు కన్సీలర్కి ఇది అనేది ఏంటనేది మీకు తెలుస్తూ ఉంటుంది. నేను అనేది అయితే నేను లిక్విడ్ టైప్లో అనేది యూజ్ చేయనండి, ఇలా పెన్సిల్ టైప్లోనే యూజ్ చేస్తాను. అలాంటప్పుడు ఏంటంటే మనకి <clears throat> పర్ఫెక్ట్గా అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. <clears throat> ఎందుకంటే ఇప్పుడు మనం ఫౌండేషన్ అనేది కూడా నేను మ్యాక్సిమం ఇలా స్టిక్ టైప్లో ఉండడానికి ఉండేదే ప్రిపేర్ చేస్తానండి.
స్టిక్ టైప్లో ఉండేదే ప్రిపేర్ చేస్తాను. అలా ఎందుకు ప్రిపేర్ చేస్తాను అనేది కూడా నేను మీకు ఫ్యూచర్లో వీడియోస్లో అనేది నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే మీకు ఒకవేళ మీరు కన్సీలర్ అనేది అలా లిక్విడ్ టైప్లో కాకుండా ఇలా ఒకసారి తీసుకొని ట్రై చేయండి, మీకు 100% రిజల్ట్ అనేది ఉంటుంది. తెలుస్తుంది అనమాట. అంటే మీరు లిక్విడ్ అది లిక్విడ్ అనేది మీరు కన్సీలర్ అనేది యూజ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా మీరు మళ్ళీ మేకప్ అనేది వేసుకున్నప్పుడు ఇలా అనేది ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దానికి దీనికి తేడా ఏంటనేది మీకు 100% తెలుస్తుంది. అలాగే మీకు 100% అనేది తెలుస్తుందండి. చూడండి, ఇందులో కూడా కన్సీలర్లో కూడా మీకు షేడ్స్ అనేది ఉంటాయి. అంటే మన ఫేస్ కలర్స్ని బట్టి కూడా షేడ్స్ అనేది కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేకప్ వేసుకునే వాళ్ళు చాలామంది ఈ రోజులలో కామన్ అయిపోయారు ఫ్రెండ్స్. అంటే ఏదన్నా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా కూడా మేకప్కి ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి నా వీడియో అనేది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇందులో కూడా షేడ్స్ అనేది ఉంటాయని చెప్పాను కదా, సో అవి కూడా నేను మీకు చెప్తూ ఉంటాను. అంటే నేను తెచ్చినప్పుడు చెప్తాను, చూపిస్తాను, మీకు కావాలి అంటే తీసేసుకోవచ్చు. అండ్ నాకైతే ఇది బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకిది ఎటన్నా వెళ్ళినప్పుడు ఇది ఒక్కటే వేసుకొని వెళ్ళినా కూడా మనకి సరిపోతుందన్నమాట. అంటే లిప్స్టిక్ టైప్లో ఉంటుంది కానీ మేకప్ కోసం మనం యూజ్ చేసే క్రీమ్ లాగా అనేది ఉండదన్నమాట. అది మనకు మాత్రమే తెలుస్తుంది, బయట వాళ్ళకి ఎవ్వరికి కూడా తెలియదు అనమాట. ఎవరైనా చూసినా కూడా ఇది ఒకవేళ తీసుకెళ్ళినా కూడా ఇదేంటి మేకప్ ఈ కలర్లో ఉంది లిప్స్టిక్ అని చెప్పేసి అనుకుంటారు. అంతే కదా. అలాగే నేను <clears throat> ఇంకా ఫౌండేషన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలి ఇవన్నీ కూడా ఒక్కొక్క వీడియో అనేది షేర్ చేస్తూ ఉంటాను. అన్నీ ఒకటే రోజు అనేది చెప్తే, కలిపి చెప్తే మీకు అర్థం కాదు కదా ఫ్రెండ్స్. అలా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో షేర్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఫైనల్గా మేకప్ అనేది ఎలా వేసుకోవాలి అనేది అప్పుడు ఒక్కసారి క్లాస్ అనేది చెప్తే మనకి ఇవన్నీ వింటూ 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 ఉంటాం కాబట్టి స్టెప్ వైజ్గా మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. మేకప్లో ఫస్ట్ ఇది వేసుకోవాలి, తర్వాత ఇది వేసుకోవాలి, తర్వాత ఇది వేసుకోవాలి అని మనకి ఏం తెలియకుండా మనం మేకప్ వీడియో అనేది నేను చేస్తే మీకు అనేది అర్థం కాదని చెప్పేసి నేను ఒకటి ఒకటిగా చెప్తున్నాను. ఓకేనా? అలాగే రేపు వీడియోలో మనం ప్రైమరీ అనేది ఎందుకు యూజ్ చేయాలనే దాని గురించి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మన ఛానల్ అనేది చాలా మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. అంటే బాగా చూస్తున్నారు, చూస్తూ ఉండండి.
ఇంకా నా వీడియోస్ అన్నీ కూడా అమ్మాయిలకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు ఇంకా క్లాసెస్ కూడా స్టార్ట్ చేయొచ్చండి. అంటే మీరు కూడా నా వీడియోస్ చూసి క్లాసెస్ అనేది కూడా మీరు చెప్పుకోవచ్చు. అంటే పార్లర్కి సంబంధించింది అంత నాలెడ్జ్ అంటే అంత అర్థమయ్యేలాగా అనేది చెప్తున్నాను, కన్ఫ్యూజ్ లేకుండా. షార్ట్కట్లో చెప్పినా కూడా మంచిగా రీచ్ అవుతుంది అనమాట, అంటే మీ మైండ్కి. ఓకేనా? అంటే మీరు అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ కట్ చేస్తూ వీడియో అనేది చూస్తే ఏంటంటే మీకు అర్థమవుదు. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా మీరు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది మీకు వీడియో అనేది. మీకు అంటే మీకు ఎంత అవసరమైతే నేను అంతే వీడియో అనేది పెడుతున్నాను కాబట్టి ఎక్కువ కూడా నేను ఏమి అంటే చెప్పట్లేదు, సాగదీస్తూ చెప్పట్లేదు కాబట్టి మెయిన్ అదే చెప్తున్నాను కాబట్టి మీకు మంచిగా రీచ్ అనేది అవుతుంది. అలాగే కన్సీలర్ అనేది మీరు అలా యూస్ చేసి తర్వాత మేకప్ పౌడర్ అనేది వేసుకున్న తర్వాత మీకు ఫేస్ అనేది అంటే ఎక్కడ కూడా పెచ్చుల్లాగా కానీ, అంటే మేకప్ వేసినట్టు కానీ, ఇలా అంటే బ్లాక్ ఒక దగ్గర వైట్గా ఉండి ఒక దగ్గర బ్లాక్గా ఉండి అలా ఏమీ ఉండదండి. మంచిగా అనేది కనిపిస్తుంది మీకు 100%. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much.